ఫ్యాన్స్ కి పోస్టర్ తో ట్రీట్ ఇచ్చిన N T R Devara glimpse ready. Pan India star junior N T R Devara కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాడు. రెండు వేల ఇరవై నాలుగు బాక్సాఫీస్ devara సొంతం కావటం గ్యారంటీ అని చెప్పవచ్చు. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో జాన్వీ కపూర్ కథానాయిక, సైఫ్ అలీ ఖాన్ విలన్ గా నటిస్తున్నారు. సుధాకర్ మిక్కిలినేని, కొసరాజు హరికృష్ణ నిర్మాతలు. ఎన్టీఆర్ ఆర్ట్స్ సంస్థ సమర్పిస్తుంది. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న ఈ సినిమా తొలి భాగం ఏప్రిల్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందే. తాజాగా కొత్త ఏడాదిలో అడుగుపెట్టిన సందర్భంగా అభిమానులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ ఒక శుభవార్తను కూడా ఎన్టీఆర్ షేర్ చేశారు. తన ఎక్స్ పేజీలో సరికొత్త లుక్ లో ఉన్న తారక్ ఫోటోతో ట్వీట్ చేశారు. devara glimpse ను జనవరి ఎనిమిదిన విడుదల చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ లో రెండు వేల ఇరవై నాలుగు ఫుల్ జోష్ మొదలైంది. కొత్త ఏడాదిలో devara బరిలోకి దిగాడంటూ వారు కామెంట్లు చేస్తున్నారు. devara సినిమాకు సంగీతం అందించిన అనిరుద్ ఈ చిత్ర టీజర్పై చేసిన వ్యాఖ్యలతో సినిమాపై భారీ అంచనాలు పెరిగాయి. పులికి అందరూ సలాం కొడతారు, త్వరలో వచ్చే టీజర్ ను చూస్తే అర్థమవుతుంది అనేలా ఆయన చెప్పారు. మరోవైపు కళ్యాణ్ రామ్ కూడా devara అంచనాలకు మించే ఉంటుంది, అందులో ఎలాంటి సందేహం లేదని తెలిపారు. దీంతో సినిమాపై మరింత బజ్ క్రియేట్ అయింది. ఏదేమైనా రెండు వేల ఇరవై నాలుగు బాక్సాఫీస్ devara సొంతమని చెప్పవచ్చు.